అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు పేదరాశి పెద్దమ్మ కథల్లో చారులత అనే పేదరాశి పెద్దమ్మ కథను విందాం. మహారాజు వీరసేనుని రాజ్యంలో చారుదత్తుడనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. చారుదత్తునికి అందమైన తెలివైన భార్య ఉంది. ఆమె పేరు చారులత. చారులత అంత అందగత్తె రాజధాని నగరములోనే లేదే లేదని చెప్పుకుంటూ ఉంటారు చూసినవారు. వీరసేనుడు దైవభక్తి పరాయణుడు. వయసు మళ్ళుతున్న కారణంగా వీరసేనుడు రకరకాల పుణ్యక్షేత్రాలు చూసి రావాలని నిర్ణయించుకున్నాడు. రాజులేని రాజ్యం రాజ్యమే కాదు కాబట్టి తాను తిరిగి వచ్చే వరకు యువరాజు కీర్తిసేనుణ్ణి రాజుగా ప్రకటించి కైలాస శిఖరము, మానస సరోవరం వంటి యాత్రలకు బయలుదేరాడు. మానస సరోవరం వెళ్ళి రావాలంటే చాలా వ్యయప్రయాసలకు ఓర్చుకోవాలి. దారంతా ప్రమాదాలతో కూడుకుని ఉంటుంది. అందుకనే తాత్కాలికంగా యువరాజును రాజుగా ప్రకటించి వీరసేనుడు బయలుదేరాడు. కీర్తిసేనుడు మంచి తెలివిగలవాడు. తండ్రిని మించువాడుగా అనతి కాలంలోనే పేరు పొందాడు. అంతేకాక తాను కొన్ని నియమాలను ఏర్పరచుకుని వాటిని పాటిస్తూ రాజ్యపాలన చేస్తున్నాడు. రాజ్యంలో ప్రజలు తన గురించి ఏమని అనుకుంటున్నారు అని కీర్తిసేనునికి ఆలోచన ఎక్కువ. దానిని తెలుసుకోవడానికి వేగులను నియమించాడు. అంతేకాక తాను కూడా మారువేషాలతో నగరంలో పర్యటిస్తూ ఉండేవాడు. ఒకనాడు కీర్తిసేనుడు పురవీధుల్లో తిరుగుతూ ప్రజల అవసరాల్ని గమనిస్తున్నాడు. ఒంటరిగా మారువేషంలో ఉన్న అతనిని ఎవరూ గుర్తించలేదు. మిట్ట మధ్యాహ్నం అయింది. ఎండలో తిరగడం వల్ల అతను అలసిపోయాడు. బాగా దాహంగా ఉంది. చుట్టుప్రక్కల ఏదైనా మంచి ఇల్లు కనబడితే అక్కడికి పోయి దాహం తీర్చుకోవాలని అనుకున్నాడు. చుట్టూ చూసేసరికి ఎదురుగా ఒక అందమైన భవనం కనపడింది. అక్కడికి పోయి తలుపు తట్టాడు. లోపల నుండి ఒక యువతి వచ్చి కోకిల కంఠంతో ఏమి కావాలి అని అడిగింది. నీరసంతో తలపైకెత్తి ఎత్తకుండానే దాహంగా ఉంది, కాసన్ని మంచినీరు ఇప్పించండి అన్నాడు కీర్తిసేనుడు. ఆమె లోనికి వెళ్ళి ఒక పాత్రలో మంచినీరు తీసుకువచ్చింది. అప్పుడు చూశాడామెను కీర్తిసేనుడు. ఆమె ఎవరో కాదు, చారుదత్తుని భార్య చారులత. ఆమె రూపలావణ్యాలకు ఆశ్చర్యపోయాడు. దోసిలి పట్టి మంచినీరు త్రాగాడు. అంతేకాక ఆమె అందచందాలు అతని మనోఫలకంపై ముద్రించబడిపోయాయి.
అక్కడ చారులత కూడా తనను దాహం అడిగిన వ్యక్తి ఎంత అందగాడు, అతడు ఎవరై ఉంటాడా అని ఆలోచిస్తూ పదే పదే అతని తలపులలో మునిగిపోయింది. చారులత భర్త చాటు ఇల్లాలు కాబట్టి వెంటనే తలపై ముసుగు వేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. కీర్తిసేనునికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆనాటి నుండి అతని నియమాలు పద్ధతులు అన్నీ పక్కన పెట్టబడ్డాయి. అన్నం ముట్టలేదు, నీరు త్రాగలేదు. ఎంతసేపు చారులత ప్రతిరూపాన్ని మనసులో ధ్యానిస్తూ జీవితాన్ని గడుపుతున్నాడు. మంత్రులు ఇతరులకు ఎవరికీ యువరాజు పరిస్థితి అర్థం కాలేదు. 2-3 రోజులు గడిచాయి. యువరాజు చిక్కిపోయాడు. ఒకనాడు కీర్తిసేనుడు తన ఆంతరంగికుల్లో చాతురిక అనే ఒక ఆమెను పిలిచి చారులత ఉండే వీధి గుర్తులు, ఆమె ఇంటి గురించి చెప్పి అది ఎవరిది, ఆమె ఎవరు, ఆమె పేరేమిటి అని వివరాలన్నీ తెలుసుకుని రమ్మన్నాడు. చతురిక చురుకైన యువతి, మంచి తెలివితేటలు కలది. యువరాజు ఈ విషయం తెలుసుకుని రమ్మన్నాడంటేనే అతను ప్రేమలో పడ్డాడని అర్థం చేసుకుంది. చారులత గురించి ఆచూకీ తెలుసుకోవడానికి బయలుదేరింది. యువరాజు చెప్పిన గుర్తుల ప్రకారం చారులత ఉంటున్న ఇంటిని సులభంగానే కనిపెట్టింది. చుట్టుప్రక్కల వారిని విచారించి అది చారుదత్తుడనే ఒక బ్రాహ్మణుందని, అతని భార్య చాలా అందగత్తె, తెలివైందని, ఆమె పేరు చారులత అని తెలుసుకున్నది. ఇంత తెలుసుకున్నాక అసలు చారులత యువరాజు గురించి ఏమనుకుంటుందో తెలుసుకోవాలనుకున్నది. కొద్దిసేపు వేచి ఉండి చారుదత్తుడు బయటకు వెళ్ళిన తరువాత ఇంటి తలుపు తట్టింది. చతురిక తన పేరు చెప్పి, ఒకనాడు ఒక బాటసారి దాహం తీర్చుకోవడానికి మీ ఇంటికి వచ్చాడు. అప్పటి నుండి అతను నీ రూపమే ధ్యానిస్తున్నాడు. అతని గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. చతురిక సూటిగా అడిగిన దానికి చారులత కాస్తంత సిగ్గుపడింది. తర్వాత ఆ విషయం నీకెలా తెలుసు? అతను ఎంతో అందమైనవాడు, అటువంటి వాణ్ణి నేను ఇంతవరకు చూడలేదు అని చెప్పింది. చతురికి ఆ సమాధానం విని తృప్తిపడింది. అతను ఎవరనుకుంటున్నావు? ఈ దేశాన్ని పరిపాలించే రాకుమారుడు. నేను ఆయన సేవకురాల్ని. నిన్ను చూచిందే తడవుగా ఆయన ప్రేమలో పడిపోయాడు. నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న చారులత, అతడు ఈ దేశాలనే మహారాజైనా మరెవరైనా, ప్రస్తుతం నేను పరాధీనను, నా భర్త చారుదత్తుడు, నా జన్మకింతే, మరో జన్మలో నేను ఆయన భార్యను కాగలనని చెప్పు అన్నది.
నర్మగర్భంగా చారులత పలికిన పలుకులు విని చతురిక తృప్తిపడి రాజాంతఃపురానికి బయలుదేరింది. మహారాజు కీర్తిసేనుని కలిసి తాను చేసిన పనిని యావత్తు చెప్పింది. ఆ తరువాత, మహారాజా, మీ ఇద్దరి కలయికకు అడ్డు చారులత భర్త చారుదత్తుడే. మీరు అతనిని దేశాంతరం పంపితేనే మీరూరు కలిసేందుకు అవకాశం ఉంటుంది అన్నది. కీర్తిసేనుడు బాగా ఆలోచించాడు. చతురిక పలుకుల్లోని అంతరార్థం బోధపడింది. మరునాడు చారుదత్తుని తన ఆస్థానానికి పిలిపించాడు మహారాజు. మహారాజు తనను పిలిపించినందుకు చారుదత్తుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. మహారాజు చారుదత్తునితో, ఓయి, నీవు గొప్ప తెలివిగల పండితుడు అని తెలిసింది. మేము నీకు అప్పగించబోయే పనికి నీవే సమర్థుడువని మా అభిప్రాయం అన్నాడు. చారుదత్తుడు వినయంగా, మహారాజా, నేను అందుకు తగినవాడినని భావిస్తే మీరే పని చెప్పినా చేస్తాను అన్నాడు. కీర్తిసేనుడు, ఏమీ పెద్ద పని కాదు. మన పొరుగు రాజ్యానికి వెళ్ళి అక్కడి రాజుకు నేను పంపే కానుకలను ఇచ్చి మన రాజ్యం తరపున స్నేహబంధాలు కొనసాగించమని చెప్పి నా మిత్రుడైన ఆ రాజుకు నేను రాసి ఇచ్చే లేఖనివ్వాలి అంతే అన్నాడు. చారుదత్తుడు మహారాజు కీర్తిసేనుడు ఆదేశించినట్లుగా ఒక ఉత్తరాన్ని కొన్ని కానుకలను తీసుకుని పొరుగు రాజ్యానికి చేరాడు. అక్కడి మహారాజుకు తాను వచ్చిన పని చెప్పాడు. కీర్తిసేనుడు ఇచ్చిన ఉత్తరాన్ని చదువుకుని జవాబు రాసి కొన్ని బంగారు నగలు, వస్తువులు, మిఠాయిలను పంపాడు. చారుదత్తుడు ఆ కానుకలను తీసుకుని కీర్తిసేనుని కలిశాడు. కీర్తిసేనుడు కూడా సంతోషించి చెప్పిన పనిని సమర్థవంతంగా నిర్వహించావు అని మెచ్చుకుని ఆ మహారాజు రాసిన ఉత్తరాన్ని చదివి ఆనందంగా ఉన్నదని చెప్పి మహారాజు పంపిన మిఠాయిలను తీసుకుని తన రాజసభలోని వారందరికీ పంచాడు. అలాగే కొన్ని మిఠాయిలను తాను తిని కొన్నింటిని చారుదత్తునికి ఇచ్చాడు. చారుదత్తుడు కూడా వాటిని సంతోషంగా తిన్నాడు. ఆ మరునాడు చారుదత్తుని శవం కోటకు ఒక పక్క నగల తోటలో పడి ఉండడం కొందరు చూశారు. అతను ఎలా చనిపోయింది ఎవరూ చెప్పలేకపోయారు. ఆత్మహత్య చేసుకున్నాడా అనడానికి కూడా సరైన కారణాలు కనబడలేదు. చారులత పతి మరణించినందుకు తీవ్రంగా దుఃఖించింది. ఆ తరువాత మహారాజు కీర్తిసేనుడు సభలో ఒక ప్రకటన చేస్తూ, మన మిత్రుడు చారుదత్తుడు ఇంత హఠాత్తుగా మరణించడం బాధ కలిగిస్తుంది. ఇంతకు మునిపే ఎంతో సంతోషంగా మనం అందరం మిఠాయిలు కూడా తిన్నాము. అయితే కుటుంబం గురించి వాకాబు చేయగా అతనికి పిల్లలు లేరని తెలిసింది. అయితే అతని భార్య ఇప్పుడు వితంతువు, అందగత్తె అని కూడా తెలిసింది. కాబట్టి ఆమెకు సరైన రక్షణ కల్పించాల్సిన బాధ్యత నా పైన పడింది. అందుచేత ఇక నుండి చారుదత్తుని భార్య చారులత మా రాణివాసంలో సురక్షితంగా ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను అన్నాడు.
ఆ విధంగా కీర్తిసేనుడు చారులతను తన దానిని చేసుకున్నాడు. పాపం బ్రాహ్మణ హత్యకు కూడా వెనుదీయలేదు. ప్రియుని కోసం చారులత కూడా భర్తను హతమార్చేందుకు సహకరించింది. ఇంతకీ చారుదత్తుడు ఎలా మరణించాడంటే, పొరుగు దేశపు రాజు పంపిన మిఠాయిల్లో కొన్నింట్లో విషం కలిపి ఉంచారు. వాటిని చారుదత్తునికి ఇచ్చాడు. అది కథ అంటూ ముగించింది పెద్దమ్మ. ఇప్పుడు జిత్తులమారి భార్య అనే మరో చక్కని పేదరాశి పెద్దమ్మ కథను విందాం. సోనాపురంలో మందబుద్ధి అనే పేరుగల వర్తకుడు ఒకడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, సౌమ్యుడు, నిదానస్థుడు. అతన్ని చూసి ఆ గ్రామంలో అందరూ అతన్ని అభిమానిస్తూ ఉండేవారు. చేసేది వ్యాపారమైన లాభాపేక్ష లేనివాడు. అది కూడా అందరూ అభిమానించడానికి కారణమై ఉండవచ్చు. మందబుద్ధికి ఒక భార్య ఉంది. ఆమె పేరు చతురిక. చతురిక స్వభావం మందబుద్ధి స్వభావానికి పూర్తిగా విరుద్ధం. ఆమె జిత్తులు మారి గయ్యాలి. ఎంతసేపు భర్తను ఆడిపోసుకుంటూ ఉంటుంది. మందబుద్ధి తాతగారు గొప్ప వ్యాపారం చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించారు. విలువైన ధనరాశులను తన తదనంతరం తన వారసులకు అందేలాగా నిక్షిప్తం చేశాడు. మందబుద్ధికి ఆ విధంగా ఎంతో విలువైన ఆస్తులు దక్కాయి. మందబుద్ధి మృదు స్వభావం వల్ల, చతురిక గయ్యాలతనం వల్ల, ఆస్తిపైన చతురిక అందచందాలపైన కన్నేసిన దుర్జనుడు ఏదో ఒక నెపంలో తన మాటల చాతుర్యంతో చతురికకి అభిమాన పాత్రుడయ్యాడు. భర్త మందబుద్ధితనం నచ్చని ఆమె ఎక్కువగా దుర్జనునితో మాట్లాడటంతో చుట్టుప్రక్కల వారు గుసగుసలు పోయేవారు. మందబుద్ధి అంటే అభిమానం ఉన్నవారు అయ్యో పాపం అనుకునేవారు. చతురిక దుర్జనుడు ఎంత దగ్గరయ్యారంటే ఇద్దరూ ప్రతిరోజు ఒకరినొకరు కలవకుండా ఉండలేరు. మందబుద్ధి దుకాణానికి వ్యాపార నిమిత్తం పోయిన వెంటనే దుర్జనుడు ఇంట్లో దూరేవాడు. చివరకు చతురిక దుర్జనుడు ఇద్దరూ కలిసి ఒక పథకం వేసి దాని ప్రకారం మందబుద్ధిని హత్య చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. ఆ తరువాత ఇద్దరు ఒకరినొకరు పెళ్లి చేసుకుని జీవితాన్ని జల్సాగా గడపాలని, మందబుద్ధికి వంశపారంపర్యంగా లభించిన సంపద ఫలాల్ని అనుభవించాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని వారు చాలా గోప్యంగా ఉంచారు. అయితే పొరుగిళ్లలో ఉండేవారు వీరి వాలకాన్ని కనిపెట్టి మందబుద్ధిని జాగ్రత్తగా ఉండాలని చతురిక విషయం పలు రకాలుగా చెప్పారు. మందబుద్ధికి ఏమాత్రం అనుమానం రాలేదు.
అందరూ ఎంతో చెప్పినా భార్య చతురికపై ఎంతో నమ్మకం ఉంది. ఎందుచేతనంటే తాను తన సంపాదన అంతా తీసుకొచ్చి చతురిక చేతిలో పోస్తున్నాడు. ఏ రోజు సంపాదన ఆ రోజు లెక్కవేసి ఇస్తున్నాడు. ప్రతిరోజు తాను సాయంత్రం ఇంటికి చేరుకోగానే చతురిక సామాన్య గృహిణిలాగానే ఇంటి పనులు చేస్తూ కనపడేది. ఆమెలో ఎలాంటి కుతంత్రము అతనికి కనబడలేదు కాదు. ఏది ఏమైనప్పటికీ ఒక విషయం వ్యాపించాలంటే అంతగా శ్రమ పడక్కరలేదు. ముఖ్యంగా 10 మంది మంచి విషయాలను మాట్లాడడం కంటే చెడ్డ విషయాలను ప్రచారం చేస్తూ ఉండటంలో ముందుంటారు. కొంతకాలంలోనే చతురిక దుర్జనుల వ్యవహారం గ్రామం అంతా పాకిపోయింది. మందబుద్ధి స్నేహితులంతా అతని చుట్టూ చేరి ఈ వ్యవహారాన్ని గురించి అడుగుతూ అతన్ని చేతకాని వాడిని గేలీ చేయడం కూడా మొదలుపెట్టారు. ఈ మాటలన్నీ విన్న మందబుద్ధికి కూడా నిప్పు లేనిదే పొగరాదు అనిపించింది. ఎలాగైనా ఈ విషయాలలో నిజనిజాలు తెలుసుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు భార్యతో తాను అత్యవసర పని మీద రేపు పొరుగురు వెళ్తున్నానని చెప్పాడు. ఆ విధంగానే మరనాడు ఊరు వెళ్తున్నాను అని మరో మారు చెప్పి బయటకు వెళ్ళాడు. అంతకు ముందే చతురిక దుర్జనునికి కబురు పెట్టింది. దుర్జనుడు మందబుద్ధి ఎప్పుడు బయటకు వెళ్తాడా అని ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు మందబుద్ధి అలా బయటకు వెళ్ళిన వెంటనే దుర్జనుడు లోపలికి ప్రవేశించాడు. అయితే బయటకు వెళ్ళిన మందబుద్ధి పెరటి గుమ్మం ద్వారా లోనికి వచ్చి ఇంట్లో మంచం కింద దాక్కున్నాడు. చతురిక దుర్జనుడు అదే మంచం పైన కూర్చుని కబుర్లాడుకుంటున్నారు. ఏదో సరదాగా పలు విషయాలు మాట్లాడుకున్నారు. వారి సంభాషణలన్నీ మందబుద్ధి మంచం క్రింద నుండి వింటూనే ఉన్నాడు. ఈలోగా చతురిక మంచమంచును కూర్చుని కాళ్ళు ఊపసాగింది. అప్పుడు ఒక కాలు మందబుద్ధికి కొద్దిగా తగిలింది. మంచి తెలివితేటలు గల చతురికకు మంచం క్రింద ఎవరో ఉన్నట్లుగా తోచింది. అంతేకాక ఆమె భర్తే అక్కడకు మళ్ళీ వచ్చి ఉంటాడని కూడా అనుమానం కలిగింది. అయితే ఏమీ తెలియని దానిలాగా ఉండిపోయింది. అప్పుడు ఉన్నట్లుండి చతురిక మందబుద్ధి గురించి ప్రస్తావిస్తూ, నాకు అటువంటి భర్త దొరకడం నా అదృష్టం. నేను ఎన్ని పూజలు చేశానో కానీ ఇటువంటి భర్త లభించాడు. అతని పేరు మందబుద్ధి కానీ మనిషి మాత్రం ఎంత బుద్ధిమంతుడో. లోకులు పలు రకాలుగా అంటున్నా నన్ను అనుమానించలేదు. మునుపటిలాగే ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. నీతో నేను కాలక్షేపానికి స్నేహంగా ఉన్నాను. అయినా ఆయన నన్ను పల్లెట్టు మాట కూడా అనలేదు. నాపై ప్రేమ ఎక్కడ చచ్చిపోతుందో అని నేను గయ్యాలతనం నటిస్తుంటాను. ఈరోజు ఆయన ఊళ్ళో లేరు. ఈ సమయంలో నువ్వు ఇక్కడికి రావడం అంత మంచిది కాదు అన్నది.
హఠాత్తుగా చతురిక అలా మాట్లాడటంతో దుర్జనుడు నిశ్చేష్టుడయ్యాడు. అతనికి చతురిక మాటలు శూలాల్లా తగిలాయి. తన భర్త ఊరు వెళ్తున్నాడు, రమ్మని చెప్పి కబురు పంపింది. ఆమె ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది. కాస్త తెప్పరిల్లిన తర్వాత చతురిక, ఏమిటి నువ్వు మాట్లాడేది అన్నాడు. చతురిక వెంటనే కలగజేసుకుని, నేను నిజమే చెబుతున్నాను అన్నది. అతనితో దుర్జనుడు చివాలను లేచి విసవిసా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. మంచం క్రింద దాక్కుని వీరి సంభాషణ అంతా వింటున్న మందబుద్ధికి ఎక్కడా లేని సంతోషం అప్పటికప్పుడే బయటకు వచ్చి గంతులేయాలనిపించింది. దుర్జనుడు వెళ్ళడంతో చతురిక కూడా లోపలికి వెళ్ళింది. మందబుద్ధి మంచం క్రింద నుండి బయటకు వచ్చి మంచం చుట్టూ గంతులు వేస్తూ తిరిగాడు. ఆ తర్వాత నిదానంగా బయటకు వెళ్ళిపోయాడు. బయట తనను ఎగతాళి చేసిన స్నేహితులతో తన భార్య అన్న మాటలన్నీ యథావిధంగా తెలిపాడు. దాన్ని నమ్మిన వారు పర్వాలేదులే అనుకున్నారు. కానీ కొందరు మాత్రం చతురిక మళ్ళీ మోసం చేసింది అనుకున్నారు. ఏది ఏమైనా చతురిక వంటి భార్యలు ఉండటం వల్ల మందబుద్ధి లాంటి భర్తలకు ఎప్పటికైనా ప్రమాదమే. ఎప్పటికయ్యేది మాటలాడి అనే శతకకారుని పద్యం మనకు గుర్తురాక మానదు కదా అన్నది పేదరాశి పెద్దమ్మ కథను ముగిస్తూ. ఇప్పుడు కలిసి ఉంటే అనే మరో కథను విందాం. పూర్వం కేశవపురం అనే ఊళ్ళో రమణయ్య అనేవాడు ఒకడు ఉండేవాడు. రమణయ్య రైతు. కష్టపడి వ్యవసాయం చేసి చాలినంత సంపాదించాడు. అతనికి నలుగురు కొడుకులు. వారు కూడా కష్టపడి పనిచేసి తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవారు. రమణయ్య కొడుకులకు మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేశాడు. కాలం ఎంతకాలం అలాగే ఉంటుందో, రోజులు గడుస్తున్న కొద్దీ రమణయ్య ఆరోగ్యం క్షీణించసాగింది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వ్యవసాయ పనులు, ఇతర పనులన్నీ కొడుకులే చూడడం మొదలుపెట్టారు. అయితే చిక్కంతా అక్కడే వచ్చింది. ఎప్పటిదాకా కలిసిమెలిసి పనిచేసిన రమణయ్య కొడుకులు వారి పెళ్ళాల మాటలు విని కీచులాడుకోవడం, ప్రతి చిన్న విషయానికి వాదులాడుకుని పనులు చేయకపోవడం చేస్తున్నారు. మంచాన పడిన రమణయ్యకు కొడుకులు ఆ విధంగా ప్రవర్తించడం నచ్చలేదు. అప్పటిదాకా గుట్టుగా సాగుతున్న తమ కుటుంబం పరువు బజారున పడుతుందేమోనని ఆయన భయం. ఎలాగైనా కొడుకులకు నచ్చ చెప్పాలని నిర్ణయించుకున్నాడు.
ఈలోగా రమణయ్య ఆరోగ్యం కొద్దిగా కుదుటపడింది. ఒకనాడు తన మంచాన్ని చల్లగాలి వస్తుందని పెరట్లో వేయించుకుని తన కొడుకులను నలుగురిని తన వద్దకు రమ్మని కబురు పంపాడు. రమణయ్య కొడుకులంతా తండ్రి తమను ఎందుకు రమ్మన్నాడా అని ఆలోచిస్తూ అక్కడికి చేరుకున్నారు. పెరట్లో ఒక మూలన ఒక పొగరుమోతు గిత్త ఉన్నది. దానిని చూపుతూ కొడుకులతో, ఇదిగో నా వద్ద ఒక తాడు ఉన్నది, ఈ తాడుతో దాన్ని కట్టేయండి అని పెద్ద కొడుకుకు ఒక తాడు, రెండో కొడుకుకు ఒక తాడు, మూడో వాడికి కూడా ఒకటి ఇచ్చాడు. ముగ్గురు కొడుకులు విడివిడిగా వెళ్ళి ఆ గిత్త మెడకు తాడు కట్టే ప్రయత్నం చేశారు. అయితే అది వారు కట్టిన త్రాటిని చిటికలో తెంపేసింది. అప్పుడు రమణయ్య ముగ్గురు చేతుల్లో నుంచి మిగిలిన త్రాళ్ళను తీసుకుని స్వయంగా పేని ఒకే తాడుగా చేసి చిన్న కొడుకుతో దీనిని ఉపయోగించి ఆ గిత్తను కట్టి పడేయమన్నాడు. చిన్న కొడుకు ఆ తాడు ఉపయోగించి చిటికలో ఆ పని చేశాడు. గట్టిగా ఉన్న ఆ తాడు తెంపుకోవడం దానివల్ల కాలేదు. అప్పుడు కొడుకుల వైపు తిరిగి, మీరు కూడా ఈ తాడు లాంటి వారే. ఆ గిత్త మీకు వచ్చే సమస్యలు ఒక్కొక్కరు వెళ్ళి పరిష్కరించుకోవాలంటే మీరే పాడైపోతారు. మీరు కలిసికట్టుగా ఉంటే చిన్నవాడి చేతికి ఇచ్చిన తాడులాగా గట్టిగా ఉండి సమస్యలు తేలిగ్గా పరిష్కరించుకోగలుగుతారు. కాబట్టి జీవితంలో మీరెప్పుడూ ఐకమత్యంగా ఉండండి అన్నాడు. కొడుకులు తమ ప్రవర్తనకు సిగ్గుతో తలలు వంచుకుని తండ్రికి తాము ఇకపై కలిసి ఉంటామని మాట ఇచ్చారు. ఇప్పుడు శరభయ్య జబ్బు అనే మరో పేదరాశి పెద్దమ్మ కథను విందాం. సిరిపురంలో శరభయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి కొడుకులు లేరు, ఇద్దరూ కూతుళ్ళు మాత్రమే ఉన్నారు. శరభయ్య వ్యవసాయం చేసి ఎంతో కొంత సంపాదించి ప్రశాంతంగా ఉన్నాడు. శరభయ్యకు భార్య పిల్లల చిన్నతనంలోనే చనిపోయింది. అప్పటి నుండి ఆడపిల్లలిద్దరినీ కంటికి రెప్పలా చూసుకుని పెంచుకున్నాడు. పెద్ద కూతురు పేరు గంగ, రెండో కూతురు పేరు ఉమ. గంగకు దగ్గరలో గల ఒక పల్లెటూరులో మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేశాడు. ఉమ మాత్రం తండ్రి వద్దే ఉంటుంది. ఒకసారి శరభయ్యకు అంటువ్యాధి సోకింది. దానితో అతని ఆరోగ్యం క్షీణించి చివరికి మంచాన పడ్డాడు. తమ ఊళ్ళో ఉన్న వైద్యుడిని పిలిపించి చికిత్స చేస్తున్నది. వైద్యుడు వచ్చి, అది అంటువ్యాధి కాబట్టి రోగికి సంబంధించిన వస్తువులు విడిగా ఉండాలి, సరిగ్గా పథ్యం చేస్తే మందులు వాడితే త్వరగా కోలుకుంటాడు అని చెప్పాడు. ఉమ వైద్యుడు చెప్పినట్లుగానే శరభయ్య అన్నంతనే కంచం, పక్కబట్టలు వంటివన్నీ విడివిడిగా ఉంచి పథ్యం కూడా చేయిస్తుంది. రోగికి పథ్యం రుచించదనే సామెత నిజమే అన్నట్లుగా శరభయ్య కొద్దిగా కోలుకుని తన పరిస్థితి తెలుసుకున్నాక ఉమ తనను వేరుగా చూస్తుందని భావించి బాధపడ్డాడు. తన కూతురు కూడా అంటరానివాడనయ్యానా అనుకుని తన పెద్ద కూతురు గంగకు కబురు పంపాడు. ఈలోగా వైద్యుడు వచ్చి ఉమ తాను చెప్పిన విధంగానే చేస్తుందని గ్రహించి శరభయ్య కోలుకోవడానికి ఎంతో కాలం పట్టదని చెప్పి వాడవలసిన మందులు ఇచ్చి వెళ్ళాడు. తండ్రి అనారోగ్యంతో ఉన్నాడని తెలిసి గంగ పరుగు పరుగును వచ్చింది. శరభయ్య తన అవస్థను పెద్ద కూతురుకు చెప్పుకున్నాడు. గంగ తండ్రికి ధైర్యం చెప్పి ఉమతో ఆయనకు వచ్చిన జబ్బు అంత తీవ్రమైనది కాదని, ఆయన వస్తువులు వేరుగా ఉంచాల్సిన పని లేదని చెప్పి తానే శరభయ్య పనులు చేయటం మొదలుపెట్టింది. ఇక ఉమ మాట వినేవారే లేకపోయారు. కొన్ని రోజులకు కోలుకుంటున్న శరభయ్య ఆరోగ్యం క్షీణించడం మొదలెట్టింది. అంతేకాక గంగ కూడా జబ్బు పడింది. వైద్యుడు శరభయ్యను పరీక్షించి అపథ్యం జరిగింది, అందుకే జబ్బు తిరగబెట్టింది అని గంగవైపు చూసి, అమ్మాయి, నువ్వు సరిగ్గా నియమాలు పాటించకపోవడం వల్ల నీ తండ్రికి జబ్బు పెరిగింది, నీకు కూడా అది అంటుకున్నది అని చెప్పాడు. ఉమ ఇరువురికి వైద్యుడు సూచించినట్లుగా వారి వస్తువులు వేరుగా ఉంచి సేవలు చేసింది. ఇద్దరూ కొద్ది కాలంలోనే కోలుకున్నారు. భార్య ఇంకా పుట్టింటి నుంచి రాలేదేమిటని గంగ భర్త వచ్చాడు. గంగ చేసిన నిర్వాకానికి భార్యను చివాట్లు పెట్టి ఇంటికి తీసుకుపోయాడు. కన్న తండ్రిపై ఎంత ఆపేక్ష ఉన్నా కొన్నిసార్లు కొంతమంది చూపే ఆపేక్ష నిరర్ధక ఆపేక్ష అవుతుంది, గంగకున్న ఆపేక్షలాగా. దానివల్ల సత్ఫలితం కంటే నష్టమే ఎక్కువ. ఉమకు కూడా తండ్రిపై ప్రేమ ఉన్నా ఆయన ఆరోగ్యం బాగుపడాలనే కఠిన నియమాలు పాటించింది అని చెప్పింది పేదరాశి పెద్దమ్మ. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో పేదరాశి పెద్దమ్మ కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.